Welcome to Janam Mata, నేను మీ చంద్ర. రాష్ట్రంలో ఎన్నికలు ఎప్పుడన్నా జరిగినాయి ఖచ్చితంగా గెలిచేది జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పేసి venu swamy ఎప్పుడో చెప్పాడని చెప్పేసి రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. venu swamy గారు ఏం చెప్తున్నారు ఒకసారి మనం విందాం.
2 నెలల ముందు వరకు కూడా, సుమారు అలయన్స్ ప్రకటించక 2 నెలల ముందు కూడా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అనేటువంటి వైబే ఆంధ్రాలో ఉంది. ఈవెన్ నేను చెప్పినా నమ్మలే, including Jaganmohan Reddy, including YCP leader. మీ దగ్గరకు వస్తేనేమో జగన్ గెలుస్తాడంటారు, బయట చూస్తేనేమో టీడీపీ గెలిచేటట్టుంది, కానీ మిమ్మల్ని చూస్తేనేమో మీరు జగన్ అంటున్నారు, మిమ్మల్ని చూస్తేనే ధైర్యం వస్తుంది తప్ప మేము గ్రౌండ్ లెవెల్లో పోతే మాకు ఇది పడుతుంది అని అన్నారు జనాలు. కానీ సడన్ గా ఏమైందో తెలియదు, అలయన్స్ ప్రకటించిన తర్వాత సర్వమని యూటర్న్ తీసుకొని మొత్తం సునామీ గాలి సుడిగుండం వచ్చినట్టు వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితి ఏంది, వైసీపీ గెలుస్తుందని సర్వే చెప్తుంది. సర్వేలను పక్కకు పెడితే venu swamy ఎప్పుడో చెప్పిండు కదా. సో venu swamy చెప్పింది ప్రిడిక్షన్లు జరగవచ్చు, జరగకపోవచ్చు.
ఇగో చూడు, venu swamy సర్వేలు ఇప్పుడు చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారని చెప్పేసి సర్వేలు చెప్తున్న ఒకవైపు venu swamy గారు ఎప్పుడో వైసీపీ గెలుస్తుంది ఖచ్చితంగా అని చెప్తున్నారు.
పర్సంటేజ్.
మళ్ళీ ఏం చెప్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళ జాతకరీత్యా 88% ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు. ఇంకా 12% కూడా అనివార్య కారణాలు వాళ్ళు చెప్తే చెప్పలేం. కానీ ఎటువంటి పరిస్థితులు వచ్చినా కూడా ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తున్నారని చెప్తున్నారు. ఏదైతే కూటమి అలయన్స్ 2 నెలల కింద పెట్టుకుందో 2 నెలల వరకు సర్వేలన్నీ మెజార్టీ సర్వేలన్నీ టీడీపీ జనసేన బీజేపీ వైపు మొగ్గు చూపితే ఖచ్చితంగా కూటమి పెట్టుకున్న తర్వాత యూటర్న్ తీసుకొని ఖచ్చితంగా సర్వేలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు గెలవబోతున్నారని చెప్పి సర్వేలన్నీ చెప్పి అంటున్నారు. మరి సర్వేలన్నీ ఇప్పుడు చెప్తున్నాయి, మరి venu swamy ఎప్పుడో చెప్తున్నాడు కదా, గ్రౌండ్ లెవెల్లో ఎలా ఉన్నా ఖచ్చితంగా ఎన్నికలు దగ్గర పడేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా సీఎం అవుతారని చెప్పేసి ఆ venu swamy గారు ఇప్పుడు కాదు ఎప్పటి నుంచి చెప్తున్నారు, ఇప్పటికి కూడా అదే మాట మీద ఉన్నారు. ఏదైతే ఎన్నికలు రాష్ట్రంలో ఎన్నికలు జరిగాయో ఓటింగ్ చేశారో ప్రజలు పెద్ద ఎత్తున ఓట్లు పాల్గొన్నప్పటికి కూడా venu swamy గారు ఏం చెప్తున్నారు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి అది ప్లస్ మైనస్ కాదు, జగన్మోహన్ రెడ్డి గారు అయితే సీఎం కాబోతున్నారు ఖచ్చితంగా 100కు 100% ఎటువంటి ఇబ్బంది లేదని venu swamy చెప్తున్నారు. అంటే venu swamy నమ్మకం ఏంటంటే ఇప్పుడు ఎవరైతే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళు ముగ్గురు జాతకాలు తీస్తా, వీళ్ళు ముగ్గురు జాతకాలు కనుక తీసుకుంటే మళ్ళా 2024లో ఆంధ్రప్రదేశ్ పాలించే అర్హత ఉన్నవాడు ఎవరంటే జాతకరీత్యా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి venu swamy మొదటి నుంచి చెప్తున్నాడు, ఇప్పుడు కూడా అదే మాట కట్టబడి ఉన్నాడు. మరి అయితే 2024 ఎన్నికల్లో టీడీపీ జనసేన బీజేపీ కుటుంబం ఒకవైపు వచ్చి బలంగా ఉందని వాళ్ళు నమ్ముతూ ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో అధికారంలోకి వస్తారని వాళ్ళు చెప్తున్నారు. అయితే venu swamy ఏం చెప్తున్నాడు, ఖచ్చితంగా కూటమితో వచ్చినా ఇంకో దాంతో వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం కాకుండా ఎవరు ఆపలేరు, ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఆ మెజార్టీ సీట్లు సాధించుకొని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం సీట్లో కూర్చుంటాడు, ఎవరు దీన్ని మార్చలేరని చెప్తున్నారు. అయితే ఈ రోజు టీడీపీ జనసేన బీజేపీ చేసిన తప్పులే పెద్ద ఎత్తున ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదంటే వాళ్ళ జాతక రీతి కూడా బాగలేదు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చిందని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా జాతకాలను నమ్ముకోనో లేదా సర్వేలను నమ్ముకొని పరిపాలన చేయలేదు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే 2019 ఎన్నికల్లో గెలిచాడో అప్పటి నుంచి పేద ప్రజలకు ఏదైతే సంక్షేమ పథకాల రూపంలో మేనిఫెస్టో ఇచ్చాడో ఆ మేనిఫెస్టోని తూచా తప్పకుండా అమలు పరిచారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాల మేనిఫెస్టో ఒకసారి చూసుకున్నట్లయితే 2019 ఎన్నికలు ఏదైతే మేనిఫెస్టో ఇచ్చాడో ఈ ఎన్నికల్లో కూడా అదే మేనిఫెస్టోని కొద్దిగా మెరుగులు దిద్ది మళ్ళా ఇంప్లిమెంట్ చేస్తానని చెప్తున్నాడు. కానీ టీడీపీ వాళ్ళు అలా కాదు, 2014లో ఇచ్చిన మేనిఫెస్టోని పక్కన పెట్టేసి 2019లో ఇచ్చిన మేనిఫెస్టో పక్కన పెట్టేసి 2024లో కొత్త మేనిఫెస్టోని తీసుకొని వచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఇచ్చిన మేనిఫెస్టోని మళ్ళీ నేను అదే సంక్షేమ పథకాలు ఇస్తాను, దానికంటే కొద్దిగా ఎక్కువ ఇస్తాను, అంతకంటే ఎక్కువ ఇవ్వలేను. మన రాష్ట్ర బడ్జెట్ని దృష్టిలో పెట్టుకొని తర్వాత మన రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని రెండింటిని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా సంక్షేమ పథకాలు ఎంతవరకు చేయగలుగుతాం అంతవరకు చేయగలుగుతాం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి ప్రజల్లోకి వెళ్ళారు. మరి ఈ నేపథ్యంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక వేణుస్వామినో లేదంటే సర్వేలు నమ్ముకుని ముందుకెళ్ళారు. అలా అయితే 2014 2019 ఎన్నికల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి 2019లో ఓడిపోయినప్పటికీ మెజార్టీ సీట్లు వచ్చాయి. కానీ 2019లో మాత్రం అన్ని సీట్లు ఏ సర్వే సంస్థలు జగన్మోహన్ రెడ్డి గారికి వస్తాయని చెప్పలేదు కదా. 150 సీట్లకు పైగా 140 సీట్లకు పైగా జగన్మోహన్ రెడ్డి గారికి రాబోతున్న టీడీపీ కేవలం 23 సీట్లకే పరిమితం అవుతుందని ఏ సర్వే సంస్థ ఏ జాతిక వాళ్ళు చెప్పే వాళ్ళు ఎవరు చెప్పలేరు కదా. అంటే ఇక్కడ వాళ్ళని తప్పు పట్టట్లేదు మనం. అయితే జాతికాలను సర్వేలను జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకోవట్లేదు. ఖచ్చితంగా నేను ప్రజలకు మంచి చేస్తాను, నాలో నమ్మకం ఉంది, ఆ నమ్మకాన్ని ఒమ్ము చేరు ప్రజలు, అందులో భాగంగానే ముందుకెళ్లారు జగన్మోహన్ రెడ్డి గారు. 2014లో కావచ్చు, 2019లో కావచ్చు, 2024లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారని మెజార్టీ సర్వే సంస్థలు venu swamy లాంటి వాళ్ళు ఎంతమంది చెప్పినా కూడా వాళ్ళ మాటలు నమ్ముతూనే అన్నింటినీ ముందుకు తీసుకెళ్లి ప్రజలకు సంక్షేమాన్ని, ప్రజలకు అభివృద్ధిని చేరువేస్తూ ముందుకెళ్లారు. మరి ఏదేమైనప్పటికీ venu swamy కూడా ఖచ్చితంగా మొదటి నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారని చెప్తున్నారు. ఇప్పుడు కూడా అదే మాట మీద కట్టుబడి ఉన్నారు. మెజార్టీ సర్వే సంస్థలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు గెలవబోతున్నాయని చెప్తున్నారు. మరి ఏదేమైనప్పటికీ వచ్చే ఎన్నికల్లో అంటే జరిగిన ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే కనుక ఎన్ని సీట్లతో గెలిచే అవకాశం ఉందో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.